జై గురుదేవ్ అండి. ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు మనం గంగామాత గురించి చెప్పుకుందాం. గంగ ఆమె భూమికి ఎలా వచ్చింది దాని గురించి అంతా చెప్పుకుందాం. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం గంగ యొక్క విశిష్టత చాలా గొప్పది, చాలా మహిమగల మహిమగలది గంగామాత. ఆమెని ముక్తిదాయిని అంటే మన ముక్తిని ప్రసాదించేది, పరమ కరుణామయి, సర్వతీర్థాలకు తల్లి అని ఆమెని విశ్వసిస్తారు అందరూను. స్వర్గ మధ్య పాతాళ లోకాల్ని పవిత్రం చేస్తూ త్రిపదిగా ప్రవహిస్తూ ఉంటుంది గంగామాత. ఈమెని త్రైలోక్య వాహినిగా కూడా పిలుస్తారు. మనకి సద్బుద్ధి అంటే సద్గతి, సద్గతి కలగాలి అని అంటే పాప బుద్ధిని విడిచిపెట్టి గంగలో స్నానం చెయ్యాలి. పాప బుద్ధితో స్నానం చేసేస్తే గంగలో పాపాలు పోతాయని అది కాదండి. నీవు సద్గతిని పొందాలంటే, ఉన్నత గతిని చేరుకోవాలి అని అంటే నీ పాప బుద్ధిని విడిచిపెట్టి నీ వెళ్ళి గంగలో స్నానం చేస్తే పుణ్యం వస్తుందని పద్మపురాణంలో రాసున్నదండి. అయితే ఈ గంగాదేవి హిమవంతుడు మేనకల కుమార్తె, పెద్ద కుమార్తె, పార్వతికి అక్క. అయితే ఈమె భూమిలో ప్రవహించే, ఈ భూ భూలోకంలో ప్రవహించే నది కాదు, ఆకాశ గంగా స్వర్గంలో ప్రవహిస్తున్న మాత ఈమె. ఈమెని దేవతలందరూ కూడా ఉద్దిష్టమైనది ఈమె, దేవతలందరికీ కూడా, ఆది దేవతలందరికీ కూడా. ఈమె భూలోకానికి ఎలా వచ్చిందో ఒక్కసారి చెప్పుకుందాం. భగీరథుడు ఎలా తీసుకొచ్చాడు. కాలకేయులు అనే రాక్షసులు ఉండేవారు. వాళ్ళు దేవతల్ని అందరినీ నాశనం చేసేస్తుండేవారు. వాళ్ళు రాత్రిపూట విజృంభించేవారు, పగలు వెళ్ళి సముద్రంలో దాగుతూ దాగుండేవారు. సముద్రంలో దాగుని రాత్రి అయ్యేసరికి మళ్ళీ వచ్చి వాళ్ళు విజృంభం చేసి దేవతల్ని, మానవుల్ని, ముల్లోకాల్ని కూడా నాశనం చేసేస్తూ ఉండేవారు. దేవతలు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. స్వామి, కాలకేయులైన రాక్షసులు మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు, ఎంతో మందిని చంపేశారు, వాళ్ళని మేము ఎలా నాశనం చేయాలో మాకు అర్థం కావట్లేదు, వాళ్ళు ఎలా చంపాలో. వాళ్ళు రాత్రిపూట విజృంభిస్తున్నారు, పగలు వెళ్ళి సముద్రంలో దాగుంటున్నారు. ఎలా మేము సముద్రంలోకి వెళ్ళగలం? మాకు ఏదైనా మీరే రక్షించాలి స్వామి. విష్ణుమూర్తి చెప్తాడు, కాలకేయులు యముని తేజస్సుతో కలిగిన వారు, వారిని మీ ఎదురుగా వస్తేనే మీరు చంపగలరు, సముద్రంలో దాగి ఉన్నంత వరకు మీరు చంపలేరు. అయితే ఏం చేయాలి స్వామి? సముద్రాన్ని ఒక్క గుటకలో తాగినోడు కావాలి. మీరు దాన్ని తోడుదామన్నా చోటు లేదు, దాన్ని ఎన్ని రోజులకు మీరు తోడగలరు? కాబట్టి దాన్ని ఒక్క గుటకలో తాగిన వాడు ఉంటే సముద్రాన్ని మీకు కాలకేయులు దొరుకుతారు. ఎవరు స్వామి ఒక్క గుటకలో తాగినవాడు సముద్రం అంటే? ఉన్నాడు ఒకడు, అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షి ఒక్కడే సముద్రాన్ని అరచేతిలో వేసుకొని తాగగలడు.
ఏమిటి అగస్త్య మహర్షి ప్రత్యేకత అంటే, సూర్యనారాయణుడు వరుణదేవుడు అంశతో పుట్టాడు, తేజస్సుతో పుట్టాడు. ఇద్దరు తేజస్సుతో ఎలా కలుగుతుంది అని అంటే, వశిష్ఠుల వారు అగస్త్య మహర్షి ఇద్దరు అన్నదమ్ములు. మేనక విష్ణుమూర్తి యొక్క తొడ నుంచి ఉద్భవించి వచ్చింది. ఆమె మహా తేజస్సు అన్నమాట, ఎంతో అందమైన వ్యక్తి. ఆమెను ఒకసారి చూసి సూర్య భగవానులో మోహం కలుగుతుంది. అది కలగగానే వీర్యం విడిచిపెడతారు ఆయన. అదే సమయానికి వరుణుడు కూడా చూస్తాడు, ఆయన వీర్యం విడిచిపెడతాడు. ఇక్కడ మనం అనుకోవచ్చు, అంతంత మహానుభావులు ఇంత అందగత్తెలను చూడగానే ఎందుకు మోహం కలుగుతుంది అని అంటే, మహామాయ జగన్మాత సృష్టి అంతా నడిపిస్తున్నది ఆమె. కారణం మీద ఒక మహానుభావుడు భూమి మీదకి రావాలి అని అంటే ఒక గొప్ప వ్యక్తికి మోహం కలగాలి. మన్మధుడు ఆమె వశంలో ఉంటాడు. ఆమె ఎవరి మీద అయితే వెళ్ళి మన్మథ బాణాన్ని ప్రయోగించమంటాదో అప్పుడే మన్మధుడు తన ప్రభావాన్ని చూపిస్తాడు. అలా ఆ మన్మధుడు సూర్య భగవానుడి మీద, వరుణుడి మీద తన బాణాన్ని ప్రయోగించాడు. ఆ క్షణికాలంలో వాళ్ళకు మోహం కలిగింది. ఆ కలిగిన వీర్యం కింద పడడం వలన ఈ మేనక ఏం చేస్తుంది, ఇంత మహానుభావుల వీర్యం కింద పోకూడదని సూర్యనారాయణమూర్తి వీర్యాన్ని, వరుణదేవుడి వీర్యాన్ని తీసుకెళ్లి ఒక కుండలో పెడుతుంది. ఆ కుండలోంచి పుట్టిన వాళ్ళే వశిష్ఠుల వారు, అగస్త్య మహర్షి. వీళ్ళిద్దరు కుండ నుంచి జన్మిస్తారు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు. సో అగస్త్య మహర్షి సూర్యనారాయణ వరుణదేవుళ్ళు దీనివల్ల పుట్టాడు కాబట్టి ఆయన మహానుభావుడు, కారణం మీద భూమి మీదకి వచ్చాడు, మహాయోగి, మహా తపస్వి. ఆయన మాత్రమే చేయగలడు, వెళ్ళండి ఆయన దగ్గరికి అని పంపిస్తారు. దేవతలందరూ వస్తారు అగస్త్య మహర్షి దగ్గరికి. అగస్త్య మహర్షిని అడుగుతారు, ఇలా కాలకేయులు విజృంభిస్తున్నారు మా మీద స్వామి, మీరు సముద్రాన్ని తాగలరని విష్ణుమూర్తి చెప్పారు, మీరు సముద్రాన్ని తాగితే మేము వాళ్ళని హతమారుస్తాం. సరే అని చెప్తాడు. ఒక్క గుటకలో సముద్రాన్ని తాగేస్తాడు అగస్త్య మహర్షి. అరచేయి ఇలా పెట్టి ఒక్క గుటకలో మొత్తం సముద్రాన్ని తాగేస్తాడు. తాగేసరికి అక్కడ ఉన్నదంతా బురద. ఈ కాలకేయులు నిద్రలో ఉన్నారు. ఇదంతా వాళ్ళు ఊహించరు కదా, సముద్రాన్ని ఎవరు తాగగలరు, వాళ్ళు ఊహిస్తారా? నిద్రలో ఉన్నారు. దేవతలందరూ విజృంభించారు, చంపేశారు. కొంతమంది పారిపోయారు, కొంతమంది దొరికారు, చంపారు. ఇదంతా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత దేవతలందరూ వెళ్ళి అగస్త్య మహర్షిని, స్వామి అయిపోయింది, కాలకే కాలకేయులు చాలా మంది మరణించారు, కొంతమంది పారిపోయారు, కాబట్టి మీరు సముద్రాన్ని విడిచిపెట్టియండి అని అన్నారు. అగస్త్య మహర్షి అన్నారట, ఇంకెక్కడ సముద్రం, మీరు స్వీకరించమనే చెప్పారు కానీ విడిచిపెట్టాలని నాకు చెప్పలేదుగా, అది జీర్ణం అయిపోయింది అన్నారట. వీళ్ళు ఇంకా ఆలోచనలో పడ్డారు, సముద్రం లేదు ఇక్కడ, సముద్రం జీర్ణం అయిపోవడం ఏంటి, మాదే తప్పు, తీసుకొని మళ్ళీ వదలాలని చెప్పలేదు ఆయనకి, ఆయన జీర్ణించేసుకున్నాడు.
పరిగెట్టారు బ్రహ్మ దగ్గరికి. బ్రహ్మ, ఇలా అగస్త్య మహర్షికి మాదే తప్పు, మేము చెప్పలేకపోయాము, మేము స్వీకరించమనే చెప్పాము, తాగేయమని ఆయన తాగేశారు, జీర్ణం చేసేశారు, ఇప్పుడు సముద్రుడు లేడు. అప్పుడు బ్రహ్మ ఒక చిరునవ్వు నవ్వి, భగీరథుడు అనేవాడు వస్తాడు, గంగని భూమికి తెచ్చి సముద్రాన్ని నింపుతాడు, మీరేమీ గాబరా పడద్దు, మీరు వెళ్ళిపోండి అని చెప్తారు. దేవతలందరూ వెళ్ళిపోతారు ఇళ్ళకి. కొంతకాలానికి ఇక్ష్వాకుల వంశంలో సగరుడు అనే వ్యక్తి ఉద్భవిస్తాడు. ఆ సగరుడు హైహైల్ని గెలిచిన వాడు. ఈ భూమండలాన్ని అంతా కూడా పాలిస్తూ ఉన్నాడు సగరుడు. సగరుడికి ఇద్దరు భార్యలు, వైదర్భి, శైబ్య, ఇద్దరు భార్యలు ఆయన. కానీ ఆయనకి సంతానం లేదు. సంతానం లేక ఆ భార్యలిద్దరినీ తీసుకొని వెళ్ళి పరమశివుని కోసం తపస్సు చేశాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాక పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. నాయన ఏం కావాలంటే పుత్ర సంతానం కావాలి. శివుడు చెప్పాడు, వైదర్భి కడుపున అరవై వేల మంది పుడతారు, కానీ అరవై వేల మంది కూడా ఒకేసారి మరణిస్తారు. శైబ్య కడుపున ఒక్కడే పుడతాడు, వాడే వంశకర్త అవుతాడు, వాడి వల్ల వంశం వృద్ధి చెందుతుంది అని చెప్తాడు. సరే ప్రభు అన్నారు. అలా కొంతకాలానికి శైబ్య కడుపున ఒక కొడుకు పుడతాడు. ఆయన అసమంజసుడు, అసమంజసుడని నామకరణం చేస్తారు. వైదర్భి కడుపున పిల్లలు పుట్టకపోగా ఒక సొరకాయ పుడుతుంది. ఈమె కోపం వస్తుంది, సొరకాయ పుట్టడం ఏంటి, దీన్ని తీసుకెళ్ళి బయట పడేయండి అంటారు. అప్పుడు ఆకాశవాణి నుంచి మాట వినబడుతుంది, అమ్మా దాన్ని పారేయవద్దు, దాన్ని ఒక కుండలో పెట్టు, అరవై వేల మంది పుత్రులు కలుగుతారు అని చెప్తారు. తీసుకెళ్ళి దాన్ని ఒక కుండలో భద్రపరిస్తే అరవై వేల మంది పుత్రులు జన్మిస్తారు. ఈ అరవై వేల మంది సగరుడికి జన్మించారు కాబట్టి సగరులు అని పిలుస్తారు వీళ్ళు అరవై వేల మందిని. అయితే ఈ అరవై వేల మంది కూడా అంటే అల్లరితనంగా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళు చేసే చేష్టలన్నీ అహంకారంతో కూడి ఉండే పనులు చేసేవాళ్ళు. వీళ్ళు మహాశక్తివంతులు అవ్వడం వలన ఆకాశ మార్గంలో తిరుగుతూ దేవతలందరినీ ఇబ్బంది పెడుతూ అలాంటి కార్యాలన్నీ చేస్తూ ఉండేవారు. ఒకరోజు దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. నా బ్రహ్మదేవ, ఈ అరవై వేల మంది కలిసి వచ్చి ఏమీ చేసుకొని ఇవ్వట్లేదు, మావన్నీ కంగాలి చేస్తున్నారు, ఏం చెయ్యాలి వీళ్ళని? ఆయన చిన్న చిరునవ్వు నవ్వి, వాళ్ళందరూ అల్పాయుష్కులుగా, వాళ్ళందరూ ఒకేసారి మరణం పొందుతారు, అది త్వరలోనే ఉంది, మీరందరూ వెళ్ళిపోండి. వీళ్ళందరూ వెనక్కి వచ్చేసారు. కొంతకాలానికి సగరుడు అశ్వమేధ యాగం తలపెట్టాడు. అశ్వమేధ యాగం తలపెట్టి యాగంలో కూర్చొని ఉన్నాడు. అశ్వాన్ని విడిచిపెట్టాడు. అశ్వం వెళ్ళింది. ఈ దేవతలు ఏం చేశారంటే అశ్వాన్ని తీసుకెళ్లి పాతాళ లోకంలో ఉన్న కపిల మహర్షి తపస్సు చేస్తుంటే అక్కడ తీసుకెళ్లి విడిచిపెట్టి వచ్చేసారు. వచ్చినప్పుడు అశ్వం లేదు. అశ్వం తిరిగి వస్తేనే యాగం పూర్తవుతుంది. అశ్వం కనబడలే. అప్పుడు ఏం చెప్తారు, అశ్వం కనబడట్లేదని అరవై వేల మంది పుత్రుల్ని వెళ్ళి అశ్వాన్ని పట్టి తీసుకొని రమ్మని పంపిస్తారు. ఈ అరవై వేల మంది భూమండలం అంతా జల్లెడ పెట్టేస్తారు. ఎక్కడ అశ్వం దొరకలేదు, గుర్రం దొరకలేదు. వాళ్ళు అప్పుడు ఆలోచిస్తారు, రాక్షసులే కదా యజ్ఞయాగాలు నాశనం చేసేది, ఈ రాక్షసులందరూ ఉండేది పాతాళలోకంలో కాబట్టి అక్కడే అశ్వం ఉండి ఉంటుంది, అయితే పాతాళలోకంలోకి వెళ్దాం పద. అప్పుడు ఏం చేస్తారంటే సముద్రం అంతా ఎండిపోయి ఉన్నది కదా, అక్కడ తడి ముద్దల్లాగా ఉంటే అక్కడ తవ్వడం మొదలు పెట్టారు. అక్కడి నుంచి ఆ గుంతలు తవ్వి తవ్వి పాతాళ లోకంలోకి వెళ్తారు. పాతాళ లోకంలో కపిల మహర్షి తపస్సు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ అశ్వం ఉంటుంది. తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకోకుండా కపిల మహర్షిని దూషిస్తారు. దొంగ ముని, దొంగ యోగి గుర్రాన్ని ఎత్తుకొని వచ్చేస్తాడు అని ఆయన తిడతారు. వెంటనే కపిల మహర్షి తపస్సులో ధ్యానంలో ఉన్నవాడు ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు. ఈ అరవై వేల మంది ఆయన దూషిస్తూ ఉంటారు. ఆయన ఒక్కసారి ఆగ్రహంతో కోపంతో వాళ్ళ వైపు చూస్తే ఆయన కళ్ళల్లోంచి వచ్చిన అగ్ని జ్వాలతో అరవై వేల మంది మాడిపోయి అరవై వేల బూడిదల్లాగా ముద్దల్లాగా అయిపోతారు. అరవై వేల బూడిద ముద్ద ముద్దలు అయిపోతాయి. అవి అయిపోతాయి, మాడి మసి అయిపోతారు. ఇక్కడ యాగం జరుగుతుంది. ఆయన కూర్చొని ఉన్నాడు, గుర్రం ఇంకా రాలేదు. నారద మహర్షి వస్తాడు. సగర మహర్షి, నీ కుమారులు అరవై వేల మంది కూడా కశ్యప మహర్షి ఆ జ్వాలకి చనిపోయారు, అందరూ మరణించారు. ఈయనకి ఇంకేం చేయాలో తోచటం లేదు, లెగడానికి అవ్వదు. యాగంలో ఒక్కసారి కూర్చున్నాక లెగకూడదు. ఏం చేయాలి? అప్పుడు మనవడిని పిలుస్తాడు. మనవడు అంశువంతుడు. అంశువంతుడు ఎవరంటే ఇందాకలా అసమంజసుడు ఉన్నాడని చెప్పాను కదా, ఒక కొడుకు పుట్టాడు, ఆ కొడుకు యొక్క కొడుకు. అప్పుడు పిలిచి చెప్తాడు అంశువంతుడికి, నాయన అంశువంత, మీ నాన్న అసమంజసుడు ఊర్లో ఉన్న చిన్న పిల్లల్ని, పుట్టిన పిల్లల్ని పెరుగుతున్న వాళ్ళు తెచ్చి సరయూ నదిలో పారేసి ఒక నవ్వు నవ్వుతూ ఉండేవాడు రా, పిచ్చి నవ్వు నవ్వుకొని. ప్రజలందరూ వచ్చి నాతో మొరపెట్టుకున్నారు. రాజధర్మం ప్రకారం కొడుకైనా సరే తప్పు చేస్తే ఒకటే న్యాయం కాబట్టి రాజ్య బహిష్కరణ చేసి నీ తండ్రిని పంపించేశాను. నీ తండ్రి రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నీవే ఉన్నావు కాబట్టి అశ్వాన్ని తీసుకొని వచ్చి యాగాన్ని సఫలీకృతం చెయ్యి అని చెప్తాడు మనవడికి చెప్తాడు. మనవడు సరే అని పాతాళలోకానికి, వాళ్ళు ఏ గుంతలైతే తవ్వి వెళ్ళారో ఆ మార్గం గుండా పాతాళలోకంకి వెళ్తాడు. కపిల మహర్షి అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. వెళ్ళి ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రణామాలు చెప్తాడు. కపిల మహర్షి కళ్ళు తెరుస్తారు. ఏమి నాయన, ఇలా అశ్వాన్ని మీరు ఇస్తే మేము యాగం పూర్తి చేసుకుంటాము. కపిల మహర్షి చూసి చెప్తాడు, సముద్రాన్ని నింపడానికి నీ వంశంలో భగీరథుడు అనేవాడు వస్తున్నాడు, ఈ యాగం పూర్తి చేయడానికి నీవున్నావు కాబట్టి తీసుకొని వెళ్ళు అని చెప్పి అశ్వాన్ని ఇస్తాడు. అశ్వం పట్టుకొని ఆయన బయలుదేరి వస్తాడు. యాగం పూర్తయిపోతుంది. యాగం పూర్తయిన కొంతకాలానికి సగరుడు మరణిస్తాడు. సగరుడు మనవడు అంబరీషు, సగరుడు మనవడు అంశవంతుడు. అంశువంతుడు కూడా మరణిస్తాడు. ఆయన కొడుకు ప్రదీపుడు, ప్రదీపుడు కొడుకు భగీరథుడు, ప్రదీపుడు కూడా మరణిస్తాడు. ఇంకా మిగిలిన భగీరథుడు రాజ్యాన్ని చేపడతాడు. కానీ ఈ అరవై వేల మంది పెదన ఆయనకి తాతలు ఉన్నారు కదా, పూర్వీకులు, వీళ్ళందరూ ఉన్నత లోకాలకి వెళ్ళలేదు, అక్కడే ఉండిపోయారు. వాళ్ళు తరించాలి. వాళ్ళు తరించాలి అంటే ఒక మహర్షి పెట్టిన శాపం ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నత లోకాలకి చేరి తరించాలి అంటే ప్రత్యేక జలంతో తర్పణం ఇస్తే మాత్రమే వాళ్ళు ఉన్నత లోకాలకి వెళ్తారు. ప్రత్యేక జలం అంటే గంగామాత. ఆ జలాన్ని భూమి మీదకి తెస్తేనే వాళ్ళు ఉన్నత లోకాలకి వెళ్తారు. భగీరథుడు ఆలోచించాడు, ఎలాగైనా పూర్వీకులు పూర్వీకులను ఉన్నత లోకాలకి పంపాలి, ఏం చేయాలి, గంగని భూమి మీదకి తీసుకొని రావాలి. అప్పుడు తపస్సు మొదలుపెట్టాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒక పండు తింటూ ఒక కాయ తింటూ కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే గంగామాత వచ్చింది. గంగామాత ప్రత్యక్షమయ్యింది. ఏం నాయనా, ఏం కావాలి? అమ్మా, నా పూర్వీకులు తరింపబడాలి అంటే నీ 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 జలం తర్పణమైతేనే వాళ్ళు తరిస్తారు, కాబట్టి నీవు నాతో పాటు పాతాళ లోకానికి రా. ఆవిడ చెప్తుంది, నాయనా నేను కొడుకులతో దుడుకులతో ప్రవాహంగా వస్తే ఒక్కసారిగా దూకానా భూమాత తన స్వరూపాన్ని కోల్పోతుంది, ఆమె నన్ను భరించలేదు. నన్ను భరించగలిగిన వాడు మధ్యలో ఉంటేనే నేను రాగలను, నన్ను భరించగలిగేవాడు కేవలం పరమేశ్వరుడు మాత్రమే. నీ వెళ్ళు పరమేశ్వరుడి దగ్గరికి, ఆయన అంగీకరిస్తే నేను వస్తా. వెళ్ళాడు పరమేశ్వరుడి దగ్గరికి, చెప్పాడు. ఆయన అంగీకరించి హిమ పర్వతం దగ్గర వచ్చి ఆయన నిలబడ్డాడు. గంగ వచ్చేస్తుంది ప్రవాహంగా ప్రవాహంగా. ఆయన జటాజూటాలన్నీ విడిచి నిలబడ్డాడు. ఇవన్నీ ఇప్పి ఒక్క దూకిన దూకింది పరమేశ్వరుడు తలపైన. ఆయన జటాజూటాలతో దాన్ని చుట్టి ఒక్క పాయ వదిలేడు పైనుంచి కిందకి. ఆ ఒక్క పాయ పరమేశ్వరుడు శిరస్సు నుంచి శరీరాన్ని అంతా తడిపి ఆయన పాదాలను తాకి భగీరథుడు వెంటనే భూలోకానికి వచ్చి పాతాళ లోకానికి చేరుకుంది గంగామాత. ఆమె పాతాళ లోకానికి వెళ్ళి ఈ అరవై వేల మంది ఈ బూడిద ఉన్న ఈ ముద్దల్ని తడుపుకొని వెళ్ళింది. ఎప్పుడైతే ఆమె జలాన్ని వాళ్ళు తాకారో వాళ్ళు ఉన్నత స్థితి పొంది స్వర్గలోకానికి పొందేశారు వాళ్ళు. అప్పుడు శివుడు చెప్పాడు, ఈ గంగ వెళ్ళి ప్రవహించి ప్రవహించి ఎక్కడైతే ఇంకిపోయి ఉన్నాయో ఈ సముద్రాలు వాటిలో చేరుతుంది. గంగతో పాటు మిగతా నదులన్నీ కూడా ప్రవహించి సముద్రంలోనే చేరాలని పరమేశ్వరుడు ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి నదులన్నీ వెళ్ళి సముద్రంలోనే కలుస్తాయి. గంగామాతను భగీరథుడు అలా భూమి మీదకి తీసుకొని వచ్చాడండి.
మనం ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే తపస్సుకున్న శక్తి అదండి. జీవితంలో మనం ఏది సాధించాలన్నా తపస్సే. ఆ తపన ఉండాలి. ఆ తపన ఉంటేనే నీవు ఏదైనా సాధించగలవు. ఆయన ఎన్ని వేల సంవత్సరాలు తెచ్చాడు, ఎవరి కోసం తెచ్చాడు? ఆయన కోసమా? పూర్వీకుల్ని తరింప చేయడానికి తీసుకొచ్చాడు తపస్సు చేసి గంగని భూమి మీదకి. మరి మనం మనల్ని మనం ఉద్ధరించుకోవాలిగా, పక్కవాడి గురించి కూడా వద్దు. ఇప్పుడు ఇప్పుడు కలియుగంలో నీ గురించి నువ్వు ఆలోచించుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. మరి నీవు ఎంత సాధన చెయ్యాలి, నువ్వు ఎంత తప్పించాలి, నువ్వు ఎంత తపన పడాలి భగవంతుణ్ణి చేరాలి అని అంటే. ఇదంతా జరగాలంటే సాధన అండి, ధ్యానం ధ్యానం వేల సంవత్సరాలు చేస్తే కానీ కరుణా కటాక్షాలు వాళ్ళకి రావు. మీరు ఎప్పుడు చూడండి, ఏ పురాణం విన్నా రాక్షసులు అవ్వనియండి, దేవతలు అవ్వనియండి, ఒక భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తారండి. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి అనుగ్రహం పొందాలి. మరి ఈ జీవుడు ఆ పరమాత్మగా మారాలంటే నువ్వు ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చెయ్యాలి? మనకున్న కాలం వేరు, సత్యయుగం వేరు, త్రేతాయుగం వేరు, ద్వాపర యుగం వేరు. నువ్వు కలియుగంలో ఉన్నావు, కలి మాయలో ఉన్నావు. ఈ మాయలో నువ్వు గంటల తరబడి కూర్చుంటానన్నా మనస్సు మరీ ప్రభావం అయి ఉంటుంది. ఇక్కడ నీకున్న టైంలో నువ్వు గంటలు చెయ్యక్కర్లేదు, చెయ్యలేవు కూడా, కూర్చోనివ్వదు ఈ మాయలో. కాబట్టి ఉన్న టైంని సద్వినియోగం చేసుకో. మనకున్న టైంని కాస్త భగవంతుడి వైపు పెట్టి దాన్ని సద్వినియోగం చెయ్యకపోతే మాత్రం నీవు ఈ కలియుగంలో ఆ మాయను జయించలేవు, మాయని జయించలేవు. ఆ మాయను జయించాలంటే నిరంతరం భగవంతుడి మీద తపన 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 ఉండాలి నీలో. నేను భగవంతుడి నుంచి వచ్చాను, భగవంతుడిలో చేరాలి, నేను భగవంతుడి నుంచి వచ్చాను. ఈ మాట రోజు నీవు అనుకోవాలి. నేను శరీరం కాదు ఆత్మ, నేను శరీరం కాదు ఒక ఆత్మ. ఈ జీవాత్మ ఈ భూమి మీదకి వచ్చింది పరమాత్మగా మారడానికి. పరమాత్మగా చేరాలంటే నేను ఎంత సాధన చెయ్యాలి? పరమేశ్వర అడగండి ఆయన్ని, నేను ఎంత సాధన చెయ్యాలి, ఏం చెయ్యాలి నీలో కలవాలంటే, నీలాగా మారాలంటే ఏం చెయ్యాలి ఆయన్ని అడగండి. ఆయనే ఇస్తాడు మీకు, ఆయనే సహాయం చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఉన్న కలి ప్రపంచంలో ఉన్నావు, కలి మాయలో ఉన్నావు. ఇది జయించడం సామాన్య విషయం కాదు. ఎందుకు అంటే ఒకప్పుడు ఆత్మతత్వంతో జీవించేవారు సత్యయుగంలో. వాళ్ళకి ఎలాంటి ఈర్ష్యాద్వేషాలు ఉండేవి కాదు, అసలు అరిషడ్ వర్గాలే ఉండేవి కాదు. వాళ్ళు ఎప్పుడు ప్రకృతితో జీవించేవారు. అందుకే చెట్లు చేమలు ఎలా ఉండేదంటే సస్యశ్యామలంగా ఉండేది. ఈరోజు అదంతా లేదే, ఏమయ్యింది? పోయిందిగా. ఇలాంటి ప్రపంచంలో నీకు మరీ కష్ట సాధ్యం. ఇంత కష్ట సాధ్యంలో నువ్వు మళ్ళీ శరణాగతితో భగవంతుడి పాదాలు పట్టుకుంటేనే భగవంతుడిని చేరగలవు. మరి ఆయన పాదాలు పట్టుకోవాలంటే నిరంతరం లోపల నీకు తపన ఉండాలి. ఆ ఈశ్వరుడు నా తండ్రి, నా తండ్రిని నేను చేరుకోవాలి, నా తండ్రిని నేను చేరుకోవాలి అనే తపన నీలో ఉంటే గాని నీవు చేరలేవు. అంటే నీ సాధన ఎంతో కఠినతరంగా ఉండాలి.
విడిచిపెట్టేయండి మనస్సుని. మనస్సుని పక్కన పెట్టకపోతే మాయ తొలగదు. మాయ తొలగాలంటే భగవంతుని చేరే ఏకైక మార్గం ధ్యానం. ఆ ధ్యానం చేస్తేనే నీకు మాయ తొలుగుతుంది. కాబట్టి సో ధ్యానం చెయ్యండి, మనల్ని మనం తెలుసుకుందాము, భగవంతులుగా మారుదాం. జై గురు.
హలో. కనిపిస్తుంది.